ఇరవై ఒకటవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. సహోదరి సహోదరులారా, పాపములకు ప్రతిఫలముగా వచ్చు నిత్య నరకాగ్ని నుండి మనల్ని రక్షించడానికి ప్రభువు శరీరధారి యేసుగా జన్మించి మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి శిలువ మరణాన్ని పొందాడు. ఆశ్చర్యరీతిగా మరణాన్ని జయించి సజీవముగా లేచాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపములు క్షమింపబడతాయి, వారు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతారు. ప్రభు ఎలాగైతే మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యాడో ప్రభునందు విశ్వాసముంచి చనిపోయిన వారు బ్రతుకుతారు. అంటే శారీరకంగా బ్రతకడం కాదు, ఆత్మానుసారముగా బ్రతుకుతారు. ప్రభు ద్వారా వారు మరణం నుండి లేపబడతారు. దేవుని వాక్యం చెప్తుంది, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినా బ్రతుకుతాడు అని. ఎవరైతే ప్రభువుని రక్షకునిగా అంగీకరించి ప్రభునందు విశ్వాసముంచి ఈ లోకంలో మరణిస్తారో వారు కూడా ప్రభువు వలె లేపబడతారు. ప్రభు ద్వారా నిత్య జీవాన్ని పొందుకుంటారు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా కోసము ఎన్నో శ్రమలను అనుభవించి సిలువ మరణాన్ని పొందారు ప్రభువా. మరణాన్ని జయించి ఆశ్చర్యకరంగా మీరు లేపబడ్డారు ప్రభువా. ఎవరైతే మీ యందు విశ్వాసం ఉంచుతారో వారు కూడా పునరుత్థానం అవుతారు అంటున్నావు తండ్రి. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన మేము మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. యందు విశ్వాసం ఉంచి వారు చనిపోయినా బ్రతుకుతారు అంటున్నావు తండ్రి. ఈ లోకంలో మేము జీవించినంత కాలము మీకు నమ్మకంగా జీవిస్తూ మా మరణం అనంతరం కూడా మీ ద్వారా మేము లేపబడి మీ ద్వారా మేము నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.